హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఆలు ఎగ్ కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఫ్యాన్ పెట్టుకుని నూనె వేడైన తర్వాత కరివేపాకు, అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ అవి వేయటం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చి బాగా కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఉల్లిపాయలు మగ్గిని కొంచెం అల్లం పేస్ట్ వేసి మళ్ళీ మూత పెట్టేయచ్చు. ఈ లోపల అయితే నేను గుడ్డు ఒక ఆలు ఉడక వేసుకుని పెట్టుకున్నాను. వీటిని అయితే ఫ్రై చేస్తాను. ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకొని ఒక్కొక్కటి గుడ్డు వేసుకుని వేపుకోవచ్చు. చిటికెడు పసుపు, చిటికెడు కారం ఫ్రై చేసుకుందాం. అలాగే pinch of salt, 1 pinch salt వేస్తే బాగుంటుంది. గుడ్డు మరి చెప్పకుండా ఉంటుంది, వేగినప్పుడు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా ఒక్కొక్కటి అన్నీ ఫ్రై చేసుకుంటాను. అప్పుడు ఆలు 4 ముక్కల కింద కట్ చేశాను. ఒక్కొక్క ముక్క అయితే నేను ఫ్రై చేసుకుంటాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ప్లీజ్. మా కొత్త వారిని కూడా సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి. ఇప్పుడైతే ఉప్పు కారం అని వేసుకుందాం. సారీ, ఉప్పు అయితే వేసాను, కారం వేస్తున్నాను 2 స్పూన్లు. అలాగే పసుపు కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ ఆలు ఫ్రై చేసుకున్న ఆలు అయితే వేసాను ముక్కలు, ఆలు ముక్కలు కొంచెం ఫ్రై చేసుకున్న ఒక 2 నిమిషాలు అయితే అలా ఉంచి అప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. అలాగే ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఫ్రై చేసిన ఎగ్స్ ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ మూత తీసి చూసి 5 నిమిషాల తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడైతే ధనియాల పొడి కొద్దిగా ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా కొద్దిగా బాగా కలుపుకోవాలి. కరివేపాకు పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే కూర రెడీ అయిపోతుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మొత్తం వేసుకుని అన్నీ ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసాను. రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Aloo egg curry ready. Thank you.